హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం సిరి ధాన్యాలలో ఒకటైన అరికెలతో మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ అరికలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారికి కానీ, లేదంటే కడుపుకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, గ్యాస్ ట్రబుల్స్ ఉన్నా కానీ, అధిక బరువు ఉన్నా కానీ ఈ ఆహారం తీసుకుంటే చాలా మంచిదండి. మనం రెగ్యులర్గా జొన్నలు, రాగులతో చేసిన బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ తింటూ ఉంటాం. వాటికంటే కూడా ఈ అరికలలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసుల వరకు అరికలు తీసుకోండి. ఇవి బయట మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతాయండి. లేదు అంటే కనుక అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇవి చూడడానికి చిన్న చిన్న బాల్స్ లాగా ఉంటాయండి. టేస్ట్ మాత్రం మనం జొన్నలు తింటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. చూస్తున్నారు కదండి ఎంత బ్రౌనిష్ కలర్లో వచ్చినాయో. దీనిపైనటువంటి మట్టి కానీ పొట్టు కానీ ఇవన్నీ కూడా పోవాలన్నమాట. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడిగిన తర్వాత దీంట్లో మరొకసారి వాటర్ పోసుకుని మూత పెట్టుకొని 4 నుంచి 5 గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే అరికలు తీసుకున్నామో అదే గ్లాస్తో మినపగుళ్ళు వేసుకోండి. ఇందులో కూడా వాటర్ పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో వాటర్ పోసుకుని దీనిపైన మూత పెట్టుకొని ఇవి కూడా ఒక 4 గంటల పాటు నానబెట్టుకోండి. 4 అవర్స్ అయిందండి, మనకి మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా నానిపోయాయో. ఇప్పుడు వీటిని మనం ముందుగా గ్రైండర్లో వేసుకుందాం.
మినపగుళ్ళు, అరికలు రెండు కలిపి ఒకేసారి వేయకూడదండి. ముందుగా మినపగుళ్ళు గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం అరికలు వేసుకోవాలి. ఈ పిండి మనకి చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, బురుజు అనేది పోకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉండాలి. బురుజు ఎక్కువగా ఉండి ఈ విధంగా ఉండాలి. ముఖ్యంగా మనం చేతిలో వేస్తే పిండి జారిపోకూడదన్నమాట. మనం పట్టుకుంటే అదే విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా పిండిని మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. మనం నానబెట్టుకున్న అరికలు కూడా చక్కగా నానిపోయినాయండి. వీటిని మరొకసారి శుభ్రంగా మంచినీళ్ళతో కడిగేసుకొని వీటిని కూడా అదే గ్రైండర్లో వేసుకుందామండి. ఈ అరికలు చాలా తొందరగా గ్రైండ్ అయిపోతాయండి. నాకైతే 10 నిమిషాలు కూడా పట్టలేదు. ఇది మనకి చాలా రవ్వ రవ్వగా ఉండాలండి, మెత్తగా మాత్రం అస్సలు ఉండకూడదన్నమాట. మనం చేతిలో పట్టుకొని చూస్తే మనకి కొంచెం ఇడ్లీ రవ్వ కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉండాలండి. దాని మీద కొంచెం పలుకులు వచ్చినా పర్లేదు, కానీ మరీ మెత్తగా అయితే తీసుకోకండి. మరీ మెత్తగా తీసుకున్నాం అనుకోండి ఇడ్లీలు సాఫ్ట్గా రావన్నమాట. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా ఇడ్లీ బ్యాటర్లోకి వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకటే డైరెక్షన్లో కలుపుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే చాలా బాగా కలుస్తుంది పిండి, బురుజు కూడా పోకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 6 గంటల పాటు పక్కన పెట్టుకోండి. 6 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి చక్కగా పులిసింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దాంట్లో కొంచెం పిండి గట్టిగా ఉంటే కనుక వాటర్ వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొంచెం వాటర్ వేస్తున్నానండి, గట్టిగా ఉందనిపించింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. మరొక విషయం అండి, ఈ సిరిధాన్యాలతో వేటితో చేసినా సరే పిండి ఎక్కువ రోజు నిల్వ ఉండదండి. కేవలం 1 లేదా 2 రోజులు మాత్రమే బాగుంటుంది. తర్వాత అంత టేస్ట్ బాగుండదన్నమాట. ఈ పిండితో నేను ఇప్పుడు ఇడ్లీ వేస్తున్నానండి. ఇలా గుంట గెంటుతో చక్కగా ఇడ్లీ వేసేసుకొని దీన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోండి మూత పెట్టుకొని. ఇది ఉడికే లోపల ఇదే బ్యాటర్తో మనం దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక బౌల్లో కొంచెం పిండిని తీసుకున్నాను. దాంట్లోకి మరి కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఈ బ్యాటర్ మరి మనకి తిక్కుగా ఉండకూడదు, అలా అని పల్చగా కూడా ఉండకూడదండి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, దీంట్లోనే మరి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా దోశలు పోసుకోండి. ఈ దోశలు మనకి చాలా క్రిస్పీగా పల్చగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.
ఇలా చక్కగా దోశ వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు బాగా కాలనివ్వండి. ఇలా బాగా కాలిన తర్వాత మీకు కావాలి అంటే మరొక సైడ్ టర్న్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టర్న్ చేయట్లేదు, డైరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇదే విధంగా దోశలన్నీ వేసుకోవాలండి. ఇదే బ్యాటర్తో ఇప్పుడు మనం సెట్ దోశలు వేసుకుందామండి. ఈ సెట్ దోశలు మనకి నార్మల్ దోశల కంటే కొంచెం మందంగా ఉంటాయి, సైజ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. ఈ విధంగా దోశలు వేసుకోండి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, టొమాటో ముక్కలు, క్యారెట్ తురుము, వీటిలో మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర మాత్రమే వేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనం స్పాచులా కానీ లేదంటే ఇలా అట్లకాడ కానీ ఉంటే దాని మీద ప్రెస్ చేసుకుంటూ వేసుకోండి. అప్పుడు అణిగిపోతాయండి, దోశలు బాగా కలుస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత మరొక సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత మనం దోశ తీసుకునేటప్పుడు దీనిపైనుంచి పొడుం కానీ లేదంటే ఇలా కొబ్బరి కారం కానీ కారప్పొడి కానీ మీకు నచ్చినది ఏదంటే అది వేసుకోండి. ఇలా ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సెట్ దోశలు కూడా రెడీ అయిపోయినాయి. మనం వేసుకున్న ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయండి. ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చేతి పెట్టి టచ్ చేస్తే కనుక మన చేతికి అంటకూడదనమాట. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోండి. దీంట్లోకి మనకి ఏ రకమైన చట్నీ అయినా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీ మరియు అల్లం చట్నీతో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీకు కూడా ఈ మూడు రకాల రెసిపీస్ నచ్చినాయి అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.